Hello viewers, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి ఏంటంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగి సంగటి అండి. దీన్ని మనం సింపుల్గా ఎలా చేసుకుందాం ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. పాతకాలం రోజుల్లో అయితే ఎక్కువగా రాగి సంగటిని తినేవాళ్ళండి. అందుకని వాళ్ళు ఎప్పుడు కూడా చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఒకసారి చూసేద్దాం రండి. దీనికి కావాల్సిన రైస్ అండి. దీన్ని సింపుల్గా ఎలా చేద్దామో చూసేద్దాం రండి. నేను కుక్కర్లో అయితే ఈ రెసిపీ చేస్తున్నాను. కుక్కర్లో ఫస్ట్ ముక్కాలు గ్లాస్ రైస్ వేసుకొని దాన్ని బాగా నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అందులోనే మనం ఒక 3 కప్స్ ఆఫ్ వాటర్ కానీ పోసామంటే సరిపోతుంది రాగి సంగటికి. నెక్స్ట్ బియ్యం అంతా కడిగి కుక్కర్లో వాటర్ పోసి స్టవ్ ఆన్ చేసి పైన స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత అందులో వచ్చేసి దాన్ని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే సాల్ట్ యాడ్ చేయడం వల్ల సంగటి కొంచెం టేస్ట్ అనిపిస్తుంది, అందువల్ల సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అందులోనే అది బాగా ఉడికి కొంచెం పొంగొచ్చి బాగా మెత్తగా ఉడకాలండి సంగటికి. సంగటికి ఎంత బాగా రైస్ ఉడికితే సంగటి టేస్ట్ అనేది అంత బాగా ఉడుకుతుంది. చూసారు కదా ఎలా ఉడుకుతుంది ఏంటనేది. బాగా పొంగొచ్చేంత వరకు ఉడికి బాగా ఉడకనివ్వాలి సంగటిని అయితే. బాగా సంగటి అంతా కూడా ఉడికిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ మనం పట్టుకొని ప్రెస్ చేసినప్పుడు సంగటి అనేది చూసారు కదండి ఎంత బాగా రైస్ అనేది ఉడికిపోయిందో. రైస్ అనేది బాగా ఉడికిపోయి నీళ్ళన్నీ కూడా ఇంకిపోవస్తున్నాయి. కొన్ని వాటర్ ఉన్నాయనగా దాంట్లో మనం ఒక కప్పు రైస్ పిండి అయితే యాడ్ చేసుకోవాలి. ఆ రాగి పిండిని కూడా యాడ్ చేసిన తర్వాత, అంటే నేను ముక్కలు గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ రాగి పిండి అయితే తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా రాగి పిండి వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ కానీ అలా వదిలేసామంటే రాగి పిండి అనేది కూడా రైస్లోకి బాగా మగ్గుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనము రాగి పిండిని రైస్ని రెండు కూడా బాగా కలిసేటట్టు కింద నుంచి పైకైతే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల రాగిపిండి అనేది రైస్లో బాగా మిక్స్ అవుతుంది. చూసారు కదా ఎంత బాగా మిక్స్ అవుతుంది అనేది. అలా కింద నుంచి పై వరకు బాగా మిక్స్ చేసుకోవడం వల్ల రాగిపిండి అనేది రైస్లో బాగా కనిపిస్తుంది. ఎక్కడా కూడా రాగిపిండి అనేది కనిపించకుండా రైస్లో బాగా మిక్స్ చేసుకోవాలండి. అవసరమైతే కొంచెం వాటరు హీట్ చేసుకొని వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. నాకైతే సరిపోయింది వాటర్ అంతా కూడాను.
ఎక్స్ట్రా ఏం పట్టలేదు. మీకు ఒకవేళ ఇంకా మరీ గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం వాటర్ హీట్ చేసుకొని అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవచ్చండి. చూసారు కదా, కలర్ ఫుల్గా ఉంది, అసలు ఎంత బాగుందో కదా రాగి సంగటి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇది తినడం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అసలు. ఇప్పుడు ఎక్కువ డైటే ఫాలో అవుతున్నారు కదండి ప్రతి ఒక్కరు కానీ, టిఫిన్ కానీ ఫుడ్లో కానీ దేంట్లో అయినా కానీ ఎక్కువ రాగి పిండి, మిల్లెట్స్ ఇలా యూస్ చేస్తున్నారు కదా. వీక్లీ వన్స్ అయినా ఇలా రాగి పిండితో రాగి సంగటి కానీ లేదా రాగి దోశలు ఇలా ఏమన్నా చేసుకోవడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిదండి. అప్పటి రోజుల్లో అయితే, పాతకాలం రోజుల్లో అయితే ఎక్కువ ఇవే రాగి సంగటి ఇలా తినేవాళ్ళు కాబట్టి వాళ్ళు ఇప్పటికీ చాలా స్ట్రాంగ్గా ఉంటారండి. ఇప్పటి రోజుల్లో మనము టిఫిన్ అది బయట ఫుడ్ అది ఇది అని చెప్పేసి మనం. Hello viewers, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి ఏంటంటే చికెన్ గ్రేవీ కర్రీ అండి. టేస్టీగా అండ్ ఎమ్మీ ఎమ్మీగా ఎలా చేసుకుందామో ఈ వీడియోలో చూసేద్దాం రండి. అసలు కర్రీ చూస్తేనే ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో అర్థమైపోతుంది కదండి. మనం ఇది ఎప్పుడు ఒకేలా కాకుండా మనం అప్పుడప్పుడు డిఫరెంట్ స్టైల్లో కానీ చేస్తూ ఉంటామంటే మనం కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేసుకుంటే మనకి ఇంకా తినాలి అనిపించే విధంగా కర్రీ అనేది ఉండాలండి. ఈ కర్రీ కూడా సేమ్ అంతే టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే please do to subscribe my channel and support me. Like చేసి షేర్ చేయండి. ఫస్ట్ నెక్స్ట్ వచ్చేసి మనం కర్రీలోకి అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే చికెన్ని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్ అండ్ కొంచెం chicken masala, garam masala and ginger garlic paste అయితే వేసి బాగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాక నెక్స్ట్ మ్యారినేట్ చేసిన దాన్ని ఒక ప్యాన్లో వేసి బాగా అందులో వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఆల్మోస్ట్ చికెన్లో ఉండే వాటర్ అన్నీ కూడా బాగా ఇంకిపోవస్తున్నాయి. నేనైతే ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే చికెన్ని బాగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను.
మొత్తము దీంట్లోనే మొత్తం మన కర్రీలో ఏమేమి వేస్తామో మొత్తం కూడాను నేనైతే చికెన్కి ఫస్టే వేసి మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, చికెన్లోని వాటర్ అన్నీ కూడా బాగా ఇంకిపోయాయండి. చికెన్ అనేది బాగా డ్రై అయిపోయింది. వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత చూసారు కదా చికెన్ అనేది ఎంత బాగా ఉడికిందోను. నెక్స్ట్ వచ్చేసి నేను దానికి కావాల్సిన ఆనియన్ అండ్ టమోటా అండి. దీన్ని మనము ప్రతి కర్రీలో కూడా ఆనియన్ అండ్ టమోటా అనేది మెయిన్ కదండి. ఇవి రెండు లేకుండా ఏ కూర కూడా మనం చేయలేం కదా. నెక్స్ట్ మనము కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. దానికి కావాల్సిన ఆనియన్, టమోటా అండ్ పోపు దినుసులు అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్ అండి. ఫస్ట్ అయితే నేను ఆల్రెడీ ఉడకబెట్టుకున్న ప్యాన్ పక్కన పెట్టుకుని ఇంకో ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఆనియన్ అనేది బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఆనియన్ అనేది కర్రీలో ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అనేది కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. ఆనియన్ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక teaspoon of ginger garlic paste అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేయాలండి జింజర్ గార్లిక్ పేస్ట్ని. జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ నా ఆనియన్స్ కూడా చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్కి అయితే వచ్చేసాయి. ఆనియన్ అనేది బాగా ఫ్రై అయిపోయింది. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడాను. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా అందులో యాడ్ చేసుకోవాలి. టమోటా అనేది యాడ్ చేసి బాగా మిక్స్ చేసి టమోటా అనేది బాగా మగ్గేంత వరకు బాగా మగ్గనివ్వాలి టమోటాని. అందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనం ఆల్రెడీ చికెన్లో అయితే సాల్ట్ మొత్తం కూడా యాడ్ చేసాము, మళ్ళీ మనం కర్రీలో కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. టమోటా అనేది బాగా మగ్గిన తర్వాత చూసారు కదండి ఎంత బాగా మగ్గిందో. అందులోనే కొంచెం పసుపు, కారం, ధనియా పౌడర్ అన్నీ కూడా వేసి కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా అన్నీ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
కర్రీ చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా అసలు. ఇంత కర్రీ అంతా కూడా బాగా మిక్స్ అయిపోయి బాగా చూడండి ఆల్మోస్ట్ పసుపు కారం అన్నీ కూడా వేసేసాం కదా మనము. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు చూడండి ఈ కర్రీని చూడంగానే ఎంత టెంప్టింగ్గా ఉందో కలర్ కానీ మొత్తం కూడాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ కర్రీ అంతా కూడాను బాగా ఆల్మోస్ట్ మన కర్రీ అయితే అయిపోయింది. Hello viewers, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి ఏంటంటే నోటికి ఎంతో రుచికరమైన టేస్టీగా ఉండే మ్యాంగో వంకాయ పులుసు అండి. ఇది సింపుల్గా అండ్ టేస్ట్గా ఎలా చేసుకుందామో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఇది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Please do to subscribe my channel. Next మన కర్రీకి కావాల్సినవి ఏంటో చూసేద్దాం రండి. Brinjal and tomato and onion అండి, అండ్ రా మ్యాంగో. వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఆనియన్ టమోటా అనేది ఎంత చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. అలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేయాలి. పోపు దినుసులు అనేటివి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా అందులో వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఆనియన్ అనేది బాగా మగ్గి ఫ్రై అయ్యి కొంచెం రెడ్డిష్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా వచ్చినప్పుడు ఆనియన్ అనేది ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ టేస్ట్ కూడా అంత బాగుంటుంది. చూసారు కదండి, ఆనియన్ కూడా ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ అందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ప్రతి ఒక్క కర్రీలో కూడా పసుపు అనేది యాంటీబయాటిక్గా పనిచేస్తుందండి మనకు. మన హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి పసుపు వేసుకోవడం వల్ల. అందుకని ప్రతి ఒక్క కర్రీలో పసుపు అయితే కంపల్సరీ యూజ్ చేస్తారు. మన ఆనియన్ కూడా ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ అందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా యాడ్ చేయాలి. టమాటా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. టమాటా బాగా మగ్గేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. అడుగు పట్టకుండా మనము టమాటాని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అందులోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి.
సాల్ట్ యాడ్ చేయడం వల్ల టమోటా అనేది త్వరగా మగ్గుతుంది. చూసారు కదా టమోటా అనేది ఎంత బాగా మగ్గిందో. నెక్స్ట్ అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. వంకాయ ముక్కలు మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే కొన్ని స్లైసెస్గా, కొన్ని పీసెస్ చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసి వేసుకున్నాను, 2 టైప్స్గా. ఎలా వేసుకున్నా కూడా మన కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వంకాయలు మిక్స్ చేసుకొని బాగా టమాటాలతో మిక్స్ చేసుకోవాలి. వంకాయలు అనేది చాలా త్వరగా మగ్గుతాయండి. అన్ని కూరగాయలా కాకుండా వంకాయలు చాలా అంటే చాలా క్విక్గా అయితే మగ్గిపోతాయి. నెక్స్ట్ అలాగే మనం మ్యాంగో కూడా వేసుకుంటున్నాం కదండి. మ్యాంగోని పైన పీల్ అంతా కూడా రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకుని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో. దీంట్లో కొంచెం పెద్ద పీసెస్గా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే మామిడికాయ త్వరగా మిక్స్ అయిపోతుంది కదా కర్రీలో. అలా కాకుండా పెద్దగా ఉంటే మనకు ముక్కగా బాగుంటుంది. నెక్స్ట్ వంకాయ అనేది కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో ముక్కలు కూడాను అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఆల్మోస్ట్ వంకాయ ముక్కలు అయితే చాలా వరకు మగ్గిపోయాయి. మామిడికాయ ముక్కలు కూడా చాలా త్వరగా మగ్గిపోతాయండి, ఎక్కువ సమయం అయితే పట్టదు. ఈ కర్రీ క్విక్గా కూడా అయిపోతుంది. ఒక 10 మినిట్స్లో అయితే అయిపోయే కర్రీ ఇది. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ సింపుల్ కర్రీ కూడా. నెక్స్ట్ అందులోకి మనం స్పైసీకి తగ్గట్టు రెడ్ చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి కింద నుంచి పై వరకు కూడాను. అంతా కూడా బాగా మిక్స్ అయిన తర్వాత మన కర్రీకి తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలి. దీంట్లో మనం చింతపండు అయితే ఏం యాడ్ చేయమండి, ఎందుకంటే ఆల్రెడీ మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి మనం చింతపండు యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మామిడికాయలో ఉండే పులిపే కర్రీకి పులుపు అనేది సరిపోతుంది. అలాగే మనం కర్రీకి తగినట్టు వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే మామిడికాయ ముక్కలు అవి వంకాయ కొంచెం ఉడకాలి కదా, అందుకని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే యాడ్ చేశానండి. చూసారు కదా, ఆల్మోస్ట్ వంకాయ ముక్కలు అయితే ఉడికిపోయాయి. నెక్స్ట్ ఇంకా మామిడికాయ ముక్కలు అయితే ఉడికించుకోవాలండి. వాటర్ పోసి ఒక మూత పెట్టి ఒక 10 మినిట్స్ కానీ ఉడికించామంటే మనకు కావాల్సిన టేస్టీ టేస్టీ రా మ్యాంగో వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా.